నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదములు. మనము marugumandu అంటే ఏంటో చెప్తానండి. marugumandu అంటే మన మాట వినని వారికి ఒక్కసారి ఈ marugumandu పెట్టి చూస్తే మన మాట వింటారు, మన చెప్పు చేతుల్లో ఉంటారు, మనం చెప్పిందే నడుచుకుంటారు. ఆ విధంగా మనిషిలో మార్పు అనేది వస్తుందండి. మనం తయారు చేసి ఇచ్చే ఈ marugumandu ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. గురుగారు, నేను ఆడ తీసుకున్న ఈడ తీసుకున్న పని కావట్లేదని నాకు చాలామంది ఫోన్ చేశారు. నేను చెప్పేది ఒకటే సొల్యూషన్, మీరు అక్కడ ఇక్కడ తీసుకొని మోసపోకండి. మనం ఇచ్చే marugumandu 100% గ్యారంటీతో ఇస్తాము. మీ భార్య మీ మాట వినకపోయినా లేదా మీ భర్త మీ మాట వినకపోయినా, తాగి వచ్చి గొడవలు పడుతూ ఉన్నా, లేకుంటే అత్త కోడళ్ళ మధ్య గిట్టకపోయినా.